పరిశుద్ధులు ప్రియులైన దేవుని పిల్లలందరికీ యేసుక్రీస్తు నామంలో శుభవందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. గత 5 రోజులుగా 4 రోజులుగా మనము రకరకాల ఉపవాసాల గురించి, భక్తులు చేసిన ఉపవాసాలు దేనికోసం చేశారు, అది దేవుడే వారికి నియమించాడా, వారికి వారు వారి స్వప్రయోజనం కోసం పెట్టుకున్నారా, ఈ రకంగా చూస్తూ ఉన్నాము. ఏలియాతో మనకి అక్కడతో ఆ రకాల ఉపవాసాలు అంటే దేవుడు నియమించినవైనా వారికి వారు పెట్టుకున్నవైనా బైబిల్లో చెప్పుకోదగ్గ ఉపవాసాల గురించి మాట్లాడుకున్నాం. మధ్యలో మనకి చాలా మంది ఉన్నారు. ఎస్తేరు చేసిన ఉపవాసం ఉంది, నెహెమ్యా గారు చేసిన ఉపవాసం ఉంది, అలాగే రకరకాల భక్తులను బడిన వాళ్ళు చేసిన ఉపవాసాల గురించి అక్కడక్కడ బైబిల్లో పాత నిబంధనల గ్రంథం అంతా కూడా అలాగా టచ్ చేసుకుంటూ ఉపవాసాల గురించి వెళ్తారు. అయితే ఇవన్నీ వీటన్నిటికంటే కూడా ముఖ్యమైనవి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు లాస్ట్ ఉపవాసాల గురించి ఆఖరిలో చెప్పేది ఎవరి గురించి అంటే శ్రీమంతుడైన మన యేసుక్రీస్తు వారు, పరిశుద్ధుడైన మన దేవుడు, దీర్ఘశాంతుడైన దేవుడు మన పాపాలన్నీ మోసి ఆయన ప్రాణాన్ని క్రయధనంగా చెల్లించి మన విమోచకుడు సజీవుడైన యేసుక్రీస్తు వారు కూడా మన కోసం ఉపవాసం చేశారు. అది ఆయన కోసం కాదు. ఆయన ఈ లోకములో మనకి మాదిరిగా తన అడుగుజాడల్ని ఉంచి వెళ్ళడానికి, ఆ ఆత్మశక్తి పొందడానికి దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ఆ ఉపవాసాన్ని మత్తయి సువార్త 4వ అధ్యాయంలో 1 నుంచి 13వ వచనాల వరకు చూపిస్తారు. మార్కు సువార్త మొదటి అధ్యాయంలో 12, 13 వచనాల్లో చూడొచ్చు. అదేవిధంగా లూకా రాసిన సువార్తలో కూడా 4వ అధ్యాయంలో 13, 14 వచనాల్లో చూడొచ్చు. ఈ విధంగా 3 సువార్తల్లో కూడా యేసుక్రీస్తు వారు చేసిన ఉపవాసం గురించి ఉంది. ఆయన బాప్తిస్మం యోహాను గారి దగ్గర పొందుతారు. బాప్తిస్మం పొందగానే వెను వెంటనే ఆయన సాతానుతో శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోయబడెను అని ఉంటది. అంటే ఆయన ఆత్మ వలన, అంటే పరిశుద్ధమైన ఆత్మ వలన అరణ్యానికి కొనుపోబడ్డారు ఆయన. అది ఆత్మ నడిపింపు, ఆయన స్వంతంగా కలిగిన ఆలోచన కాదు. ఆయన త్రిత్వములో ఒక రూపము, ఒక వ్యక్తి. త్రిత్వములో ఉన్న ముగ్గురులో మధ్య వ్యక్తి యేసుక్రీస్తు వారు. ఆయనే దేవుడు, దేవుని యొక్క స్వరూపము. ఆయన కూడా శరీరధారిగా ఉన్నారు కాబట్టి శోధనలను సహించి ఆయన విధేయతని నేర్చుకున్నాడని ఉంటది. విధేయత నేర్చుకోవాల్సింది మనము, ఆయన కాదు. కానీ ఆయన శరీరంతో ఉన్నారు కాబట్టి శోధనల ద్వారా విధేయత నేర్చుకున్నారని ఉంటుంది. అంతేకాకుండా శరీరధారి అయి ఉన్న కాలములో ఆయన రోదనలతో, కన్నీళ్లతో, యాచనలతో దేవునిని వేడుకున్నారు కాబట్టి ఆయన అంగీకరించబడ్డాడంట. అంటే కన్నీళ్లతో, మహారోదనతో, యాచనలతో దేవునిని ప్రార్థిస్తే ఈయన అంగీకరించబడ్డాడంట. ఈయన అంగీకరించబడటం ఏంటి? ఆయన పరిశుద్ధుడు, ఉత్తముడు, ఆయనే దేవుడు, దైవ కుమారుడు, సృష్టికి కర్త, దానిని నిర్వహించేవాడైన ఆయన అంగీకరించబడాల్సిన అవసరం ఏముంది?
మన తరఫున ఆయన చేసినటువంటి ప్రార్థన, మన తరఫున కార్చిన కన్నీళ్లు, మన ఆత్మలు ఎవరి చెరలో ఉన్నాయో ఆయన తెలుసు కాబట్టి ఆ పాపం మీద, సాతాను మీద ఆయన విజయం పొందాలి కాబట్టి, మనం విజయం పొందాలి కాబట్టి ఆయన చేసిన యాచనలు, కన్నీళ్లు వీటన్నిటినీ దేవుడు అంగీకరించాడు. శరీరధారిగా ఉన్న కాలములో మన కోసము చేసిన ప్రార్థనలు అన్ని కార్చిన కన్నీళ్లు దేవుడు అంగీకరించాడు. ఆయనకే మన తరఫున చేసిన ప్రార్థనకి ఆయన అంగీకరించబడ్డారంటే ఇక మనం మన కోసం చేసుకోవాల్సిన ప్రార్థన, మన బిడ్డల కోసం, మన మనశ్శాంతి కోసం, దేవుని ప్రణాళిక మన ద్వారా ఏదైతే ఆయన ఏర్పరిచారో దానిని నెరవేర్చడం కోసం మనం ఎంతగా తాపత్రయపడి ఎన్ని ఉపవాసాలు చేసి ఎన్ని శ్రమల పాలైనా సరే ఇంకా విధేయత నేర్చుకుంటూ అంతకంతకు అంతకంతకు క్రీస్తు వారి పోలికలో చెక్కబడటానికి మనం ఎంతగా ఆయన సన్నిధిలో సమీపముగా ఆయనతో ఉంటూ మనం ఆయన దగ్గర నివసించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యేసుక్రీస్తు వారు ఆత్మ ద్వారా అరణ్యానికి కొనుపోబడ్డారు. అక్కడ ఆయన 40 రాత్రుళ్ళు 40 పగళ్ళు ఉపవాసం చేశారు. ఆయన దేనికి ఉపవాసం చేశారంటే తన కోసం కాదు, తన శరీరం కోసం కాదు. ఆయన ఆ 40 రోజుల తర్వాత ఆయన సేవ, బహిరంగ సేవ ప్రారంభమవుతుంది. 30 సంవత్సరాలు నిండిన యేసుక్రీస్తు వారు 40 రోజులు కటిక ఉపవాసము చేస్తూ అరణ్యములో ఉంటూ ఆయన ఆత్మశక్తి పొంది తండ్రి ద్వారా తండ్రిని ఏ విధంగా ఆయన నామాన్ని ఘనపరచాలో ఆ మహిమ తన ద్వారా బయలుపడటానికి, తాను చేసేటటువంటి బలియాగము ద్వారా మనం అంగీకరించబడటానికి ఆయన చేసినటువంటి ఆ ఉపవాసము కేవలము తన ఆత్మ బలపడటం కోసమే. ఆ ఆత్మ పరిశుద్ధమైన ఆత్మ, అదే మనకు ఆయన ఆ తర్వాత కాలంలో దయచేశారు. అయితే ఇదంతా అయిపోయిన తర్వాత సాతాను 40 రోజులు అయిపోయిన తర్వాత యేసుక్రీస్తు వారు ఆకలిగొని ఉన్న సమయంలో సాతాను వచ్చి 3 రకాలైనటువంటి శోధనలు ఆయనకి పోజ్ చేశారు. పోజ్ చేసింది. అక్కడ సాతాను చేసినటువంటి ఆ 3 రకాల ఛాలెంజెస్ ఏంటంటే మూడు అనమాట. నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం. మనకు కనపడుతుంది. రొట్టెని రాళ్లగా మార్చమంటాం, తనకి నమస్కారం చేయమంటాం, లోక మహిమలన్నీ నీకు ఇస్తానంటాం. ఆ మూడింటిని యేసుక్రీస్తు వారు ఎలా ఎదిరించారంటే కేవలము వాక్యాధారంతోనే ఆయన ఎదిరించారు. దీనిని బట్టి మనకి తెలుసుకోవాల్సింది ఏంటంటే మన ఆకలికి కావాల్సింది భౌతికాహారం కానే కాదు. మనము ఎంత ఆకలితో ఉన్నా సరే దేవుని సన్నిధిలో బలపడటానికి వాక్యం మాత్రమే మనకు అవసరం. యేసుక్రీస్తు వారు సాతానుని ఆ విధంగా తిప్పికొట్టగలిగినందువల్లే ఆయన అక్కడ ఉపవాసం ద్వారా చేసినటువంటి పొందినటువంటి ఆత్మశక్తి ద్వారా ఆ స్క్రిప్చర్లో ఉన్నటువంటి ఆ కొటేషన్స్ అన్ని, రిఫరెన్సెస్ అన్ని చూపిస్తూ ఆ సాతానుని ఎదిరించారు. కాబట్టి సాతాను అక్కడి నుంచి పారిపోయాడు. మనం కూడా మన జీవితాలలో ఎన్నో రకాల శోధనలు ఎదుర్కొంటూ ఉంటాం. శోధనని ఏ విధంగా మనం తిప్పికొట్టాలో మనకి తెలియదు. అంతగా మనం అనుకుంటాం నాకు బైబిల్ నాలెడ్జ్ ఉంది, నేను ప్రార్థన చేస్తాను చాలని, కానీ కాదు. లోకంలో ఉన్న భయంకరమైన శోధనని మనం ఎదిరించాలి. దానిని ఎదుర్కొని మనం విజయం సాధించాలంటే లోకములోనే ఉండాలి, లోకస్తులతోనే ఉండాలి, కానీ ప్రత్యేకంగా ఉండాలి.
దానికోసం మనకి దేవుని యొక్క వాక్యం తెలియాలి. ఎవరైనా మనల్ని ఏదైనా హేతు అడిగినప్పుడు వాళ్ళకి సాత్వికంతో భయంతో సమాధానం చెప్పాలని మనకి పత్రిక వాక్య భాగాల్లో ఉంటుంది. ఆ విధంగా చెప్పగలిగేటట్లు మనల్ని మనం తర్ఫీదు చేసుకోవాలంటే మనము కూడా ఎప్పుడైనా సరే మన కోసం, మన ఆత్మీయ బలం కోసం ఉపవాసాన్ని మనకి మనమే ప్రకటించుకోవాలి. యేసుక్రీస్తు వారు అంత శక్తి పొంది ఆయన బహిరంగ సేవలోకి వచ్చిన తర్వాత ఆ తర్వాత ఏనాడు కూడా ఆయన ఉపవాసం చేసినట్టు బైబిల్లో రికార్డ్ చేయబడలేదు. ఆ ఒక్క 40 దినాలు 40 రాత్రులు తప్ప ఆ తర్వాత ఎప్పుడు ఉపవాసం చేయలే. పైగా పరిసయ్యులు ఆయన్ని క్వశ్చన్ చేస్తారు. యోహాను అంటే బాప్తిసం ఇచ్చే యోహాను శిష్యులు వారు ఉపవాసాలు చేస్తున్నారు, పదో వంతు ఇస్తున్నారు, వారు ఎంతో నియమనిష్టలతో బ్రతుకుతున్నారు, మరి మీ శిష్యులు ఏంటి తినడము తాగటం ఇదంతా ఏంటి అంటే అప్పుడు ఆయన చెప్తారు, పెళ్లి కుమారుడు ఉన్నప్పుడు ఎవ్వరు ఉపవాసం చెయ్యరు, ఆయన కొనిపోబడే రోజులు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉపవాసం చేయాలని. దానికి ఎంతో ఆత్మీయ అర్థం, మర్మము చాలా ఉంటది. మన జీవితాల్లో పెండ్లి కుమారుని యొక్క సన్నిధిని అనుభవించే చాలా రోజులు ఉంటాయి. దేవునితో మనం ఉన్నప్పుడు ఆయన ఇచ్చేటటువంటి ఆ యొక్క సౌభాగ్యాన్ని, సదుపాయాన్ని అనుభవిస్తూ ముందుకు వెళతా ఉన్నప్పుడు ఆ దేవుడే కొన్ని శ్రమల్ని మన ముందు పెట్టినప్పుడు దానిని ఎదుర్కోగలగటానికి అదే పెండ్లి కుమారుడి సహాయంతో మనం కూడా ముందుకు నడవాలి. అటువంటి సహాయం కావాలంటే మనం కొన్ని రోజులు మన కోసం కూడా ఉపవాస దినాలు ప్రతిష్ఠించుకోవాలి. ఆ రోజుల్లో తిండి మానేసి మన డ్యూటీస్కి వెళ్ళిపోయి డ్యూటీస్ చేసుకుని వచ్చి పడుకోవటం అది కాదు ముఖ్యం. ఉపవాసం అంటే దేవుని వాక్యంతోనే గడపాలి. చాలా మంది చాలా కఠిక ఉపవాసం చేస్తూ వాళ్ళ డ్యూటీస్ చేసుకుని అలసిపోయి పడుకుంటారు. 40 దినాలు ఎప్పుడైపోతాయా అని వారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ 40 దినాలు కూడా బైబిల్లో 40 దినాలు ఉపవాసం చేసిన భక్తులు యేసుక్రీస్తు వారితో సహా ఉన్నారు. కాబట్టి మన పెద్దలు మన కోసం నిర్ణయించి మనము కూడా ఒక 40 దినాలు ఉపవాస వ్రత దినాలు ప్రతిష్ఠించుకుంటే దానిలో మన ఆత్మీయ జీవితం బాగుంటుందని వారు ఆశపడి అటువంటి ఒక నిష్టని మన కోసం పెట్టారు. అది మాత్రమే కాకుండా మన జీవితాల్లో ఆ 40 రోజులే కాదు, ఇంకా ఎప్పుడైనా సరే మనకి ఏదైనా దేవునితో సన్నిహిత సంబంధం కావాలంటే ఎదుర్కొనేటటువంటి సవాళ్ళకి అసలు అర్థమేంటి, ఆ సవాల్ని నేను ఎలా దాటగలను, నేను ఏం చేస్తే దేవునికి ఇష్టుడిని ఇష్టురాల్ని అవుతాను, ఇలాంటి క్వశ్చన్స్ మనందరికీ కూడా మన జీవితాల్లో ఉంటాయి. అది ఎవ్వరూ ఎవరికి ఆన్సర్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఒక్కొక్కరి జీవితం రకరకాలుగా ఉంటుంది. ఎవరి జీవితంలో ఎదుర్కొన్న సవాళ్ళు వారే దేవుని సహాయంతో పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళాలి. దానికోసం మనల్ని మనం ప్రత్యేకపరుచుకుని దేవునితో సమీపంగా గడపాల్సినటువంటి పరిస్థితి. ఉపవాసం అంటే దేవునితో దగ్గరగా నడిచే సంబంధం కలిగి ఉండటానికి, వాక్యములో లోతుగా వేరు పారటానికి మనకి మనం చాలా నియమనిష్టతో చేసుకోవాల్సిన పని.
ఏలియా గారి ఉపవాసం, యేసుక్రీస్తు గారి ఉపవాసం మనం కంపేర్ చేసుకున్నట్టయితే ఇద్దరు 40 రోజులే చేశారు, ఇద్దరు అరణ్యంలోనే చేశారు. కానీ ఒకరు విసిగిపోయి ఉన్నప్పుడు దేవుడు బలపరచడానికి, తన సన్నిధిలోకి నడిపించటానికి ఆ సేవకుణ్ణి ఆ విరిగిపోయిన స్థితిలోంచి అతనిని బలపరచడానికి ఉపవాసం చేయించారు. దానికి ముందు ఆహారం ఇచ్చారు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు ఆత్మ నడిపింపు చేతనే అరణ్యంలో కొనిపోబడి ఉపవాసం చేశారు. అది మనందరికీ కూడా మన జీవితాలకి ఆశీర్వాదకరంగా ఉంది. ఆయన చేసినటువంటిది మనకు ఆశీర్వాదం. ఏలియా గారు చేసిన ఉపవాసం ఆయన్ని బలపరచడానికి మాత్రమే దేవుడు నియమించాడు. ఏలియా గారు ఏ విధంగా దేవుని స్వరం విన్నారు, యేసుక్రీస్తు వారు ఆయనే దేవుడై ఉండి అనేక మందికి తన యొక్క బోధల ద్వారా, ఉపదేశాల ద్వారా అనేక మందిని ఆయన బలపరిచారు. ఈ రీతిగా మనము కూడా స్వచ్ఛమైన దేవుని యొక్క ఆజ్ఞల్ని, ఆయన ఇచ్చేటటువంటి ఉపదేశాల్ని, బోధల్ని మన జీవితంలో, మన పాప జీవితం, ఇదివరకు మనం చేసిన తప్పులు అవన్నీ కూడా మనం మర్చిపోతాం. కొన్ని కావాలని మర్చిపోతాం, కొన్ని నిజంగానే మర్చిపోతాం. ప్రతిదీ దేవుని సన్నిధిలో కూర్చుంటే ఆయన మనకు గుర్తు చేస్తారు. అప్పుడు నిజంగా మన హృదయం పగలగొట్టబడాలి. లెంటన్ అంటే అర్థం అదే కదా, చీల్చబడిన అని అర్థం వస్తుంది, పగలగొట్టబడిన అర్థం వస్తుంది, చిగురించబడిన అని అర్థం కూడా వస్తుంది. మన హృదయాలు పగలగొట్టబడి ఆయన సన్నిధిలో కుమ్మరించినప్పుడు ఆయన ఆత్మశక్తి మనలో నిండటానికి ఆయన మాదిరిగా మనకున్నారు. మనందరి తరఫున ఆయన సేవ చేస్తూ, అందరినీ బలపరుస్తూ, రోగుల్ని బాగుపరుస్తూ, ముందు ఆయన ఆత్మ సిద్ధపాటుని కలిగి ఉండమన్నారు. మన ఆత్మ, మన పాపాలు క్షమించబడాలని ఆయన కోరుకున్నారు. అంటే అది ఆత్మ సిద్ధపాటు. మన ఆత్మల సిద్ధపాటు కోసం ఆయన ఆత్మచేత అరణ్యంలోకి నడిపించబడ్డారు. కాబట్టి మనము సిద్ధపాటుగా ఉండాలి అని ఆయన చేసినటువంటి ఉపవాసాన్ని మనం గుర్తుంచుకుంటూ మన జీవితాల్లో ఎవరికి ఎంత మేరకు దైవజ్ఞానం అవసరమో, ఎవరికి ఏ స్వప్రయోజనం కోసం చేస్తారో, కానీ ఆ స్వప్రయోజనం వెనకాల దేవుని యొక్క హస్తం ఎలా మనల్ని నడిపిస్తుందో, ఎలా మనల్ని విడిపిస్తుందో, ఎలాగ మనం బలపరుస్తుందో తెలుసుకోవాలంటే ఎవరికి వారు వ్యక్తిగతంగా దేవునికి సమీపంగా నివసించడం చాలా అవసరం. దీనికోసం ఒక గొప్ప మాదిరిని శరీరధారిగా వచ్చినటువంటి వాక్యమైన యేసుక్రీస్తు వారు చేసినటువంటి ఆ ఉపవాసాన్ని మన కళ్ళ ముందు పెట్టుకుని, మనుష్యులు ప్రేరేపిస్తే కాదు, దైవ ప్రేరణతోనే మనము దేవునికి దగ్గరగా నడుస్తూ ఆయన యొక్క హృదయాన్ని గుర్తిస్తూ ఆయన చిత్తాన్ని చేయడానికి మనందరికీ అటువంటి ఆత్మశక్తి రావాలని, ఎవరికి వారు వారు నిర్ణయించుకున్న, వారు ఉద్దేశించుకున్న విధంగా వారు దేవునికి సమీపంగా నడవాలని దేవునిని ప్రార్థిస్తూ ఆయన సహాయాన్ని కోరుకుందాం. ప్రేమ నమ్మకం గల నా ప్రియ పరలోకపు తండ్రి, నాయన అనేక రకాలైన భక్తులు ప్రభా ఎన్నో రకరకాల ఉపవాసాలు చూసాం ప్రభా. కానీ ప్రభా మీరు చేసిన ఉపవాసం మీరు ఆత్మశక్తితో నడిపించబడి చేసింది మాకు మాదిరిగా ఉన్నది ప్రభా. మమ్మల్ని సిద్ధపరచడానికి, మీ ప్రాణం అర్పించటానికి, ఆ త్యాగం మేము గుర్తించటానికి మీరు చేసిన ఉపవాసం మీ సేవంతట్లో ప్రభా 3.5 సంవత్సరాలు కూడా మిమ్మల్ని ఆ ఉపవాసం దేవుని యొక్క ఆత్మశక్తి మిమ్మల్ని నడిపించిన విధానం మేము గుర్తు చేసుకుంటూ మా జీవితాలలో కూడా ఎవరికి వారము నీకు దగ్గరగా జీవించాలనే నిర్ణయం తీసుకొని నిన్ను ప్రభా నీ కన్నులలో యోగ్యత కలిగేటటువంటి జీవితాన్ని జీవించడానికి నన్ను మమ్మల్ని అందరినీ చేతులకి అప్పజెప్పుకుంటూ నీ ప్రియ కుమారుడు నా ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా కోరి ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.
Askjesusnow, He's always near. With open arms, He's always here.